హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? దీంట్లో ఒక నిమ్మకాయ కూడా పిండుతానండి. నిమ్మకాయ బాగుంటుంది టేస్ట్. ఉప్పు, పసుపు, మిరియాల పొడి, పట్టుపొడి, లవంగ పొడి అన్నీ వేసి ఒక నిమ్మరసం, ఒక నిమ్మకాయ దబ్బ రెండు ముక్కలుగా చేసి పసురు పిండి బాగా కలుపుకొని ఫ్రై చేస్తాను. ఇట్లా తింటారు ఫ్రెండ్స్ బయట. ఇక్కడ బయట దేశంలో చికెన్ అలాగే మనలాగా ఇండియాలాగా ఉడకపెట్టుకొని వేయించుకొని చేసుకొని తినరు.